మన పొరుగు దేశమైన నేపాల్లో యువత ఏ విధంగా అయితే అల్లర్లు చేస్తున్నారో అదే విధంగా భారతదేశంలో కూడా జరిగే అవకాశం ఉంది. అక్కడ అల్లర్లు జరగడానికి కారణం ఏంది? కరప్షను. అదే కాకుండా సోషల్ మీడియా బ్యాన్ చేసారు. అక్కడున్న పొలిటికల్ లీడర్స్ పిల్లలు ఎవరైతే ఉంటారో వీళ్ళు లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారు, ఫారిన్ కంట్రీస్లో ఉంటున్నారు. అదే కాకుండా వీళ్ళు కొన్ని వేల కోట్ల డబ్బు దోచుకున్నారని చెప్పి అక్కడున్న యువత ఆ గవర్నమెంట్ను సోషల్ మీడియా ద్వారా ప్రశ్నించడం స్టార్ట్ చేసింది. ఇలా ప్రశ్నిస్తున్నారని చెప్పి అక్కడున్న గవర్నమెంట్ మొత్తం సోషల్ మీడియాను బ్యాన్ చేసింది. బ్యాన్ చేసిన తర్వాత అక్కడున్న యువత గవర్నమెంట్ మొత్తం రిజైన్ చేసే వరకు వదలలేదు. మరి మన భారతదేశంలో కూడా ఎంతో మంది పొలిటికల్ లీడర్స్ కొన్ని వేల కోట్ల డబ్బు దోచుకున్నారు. అదే కాకుండా వాళ్ళ పిల్లలు కూడా ఫారిన్ కంట్రీస్లోనే చదువుకుంటున్నారు, లగ్జరీ లైఫ్ అనేది అనుభవిస్తున్నారు. మన వరకు వచ్చేసరికి మనమేమో ఒక జాబ్ తెచ్చుకోవాలన్నా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము. ఈ పొలిటికల్ లీడర్స్ కూడా మనం రాజకీయాల్లో ఉండాలని మనల్ని అంటారు, కానీ మనం ఎప్పుడైతే రాజకీయాల్లోకి రావాలనుకుంటామో అప్పుడు మనల్ని తొక్కేస్తుంటారు. ఇక్కడ ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో నేపాల్లో ఏ విధంగా అయితే కొట్టారో మన రాజకీయ నాయకులను కూడా ఆ విధంగా కొట్టాలని ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.